అందరికీ నమస్కారం అండి. నేను మీ doctor Vijay, interventional cardiologist, GEMS hospitals. మీరు కానీ మీ ఇంట్లో ఇంకెవరైనా కానీ డైలీ వాకింగ్కి వెళ్తున్నారా? అయితే ఇది మీకోసం.
బాబీ గారు వచ్చేసాడు.
రోజు మీరు ఎన్ని కిలోమీటర్లు నడుస్తున్నారు? 3, 5. ఎంతసేపట్లో నడుస్తున్నారు? 30 నిమిషాలు, 45 నిమిషాలు. వారానికి ఎన్ని రోజులు వెళ్తున్నారు? 5, 6. ఇలా ఎన్ని సంవత్సరాల నుండి చేస్తున్నారు? మీరు కనుక సంవత్సరాల నుండి ఇదే ఫాలో అయితే మీరు ఇప్పటిదాకా చేసిందంతా బూడిదలో పోసిన పన్నీరే. మీకు అర్థమయ్యేలా చెప్తాను. మీరు మీ జాబ్లో చేరి చాలా సంవత్సరాలు అయినట్టుంది కదా. మీ మొదటి రోజులు గుర్తున్నాయా? ఆ పని మీకు కొత్త కదా, కొంచెం కష్టపడి ఉంటారు, కొంచెం స్ట్రెస్గా కూడా ఫీల్ అయి ఉంటారు.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
కానీ ఇప్పుడు మీరు అదే పనిని ఎంతో సులువుగా చేసేస్తూ ఉంటారు. ఇప్పుడు అంత కష్టం ఉండదు, అంత స్ట్రెస్ ఉండదు. కారణం మీరు అలవాటు పడిపోయారు కాబట్టి. ఎక్సర్సైజ్ అదే మన వాకింగ్ కూడా అంతే అండి. మీరు మొదటి రోజుల్లో చేసినట్టే చేస్తే మీ బాడీకి కూడా అలవాటు అయిపోతుంది. మీ జాబ్ లాగానే అంత కష్టం ఉండదు, అంత స్ట్రెస్ ఉండదు, అంత బెనిఫిట్ కూడా ఉండదు. ఇక్కడ పాయింట్ ఏంటంటే మీ వాకింగే ఎగ్జాంపుల్ తీసుకుందాం. సేమ్ కిలోమీటర్స్ సేమ్ టైంలో వారానికి అన్నే సార్లు కంటిన్యూ చేస్తుంటే బెనిఫిట్ రోజు రోజుకి తగ్గిపోతుంది. దీన్నే ప్లాట్యూ ఎఫెక్ట్ అంటారు.
ప్రాబ్లం కాదు సార్, సొల్యూషన్ చెప్పండి.
रुको जरा, सबर करो।
చెప్తా. మీ ఎక్సర్సైజ్ వల్ల బెనిఫిట్ కంటిన్యూ అవ్వాలంటే ఈ టెక్నిక్ ఫాలో అవ్వండి. దీన్నే ప్రోగ్రెసివ్ లోడింగ్ అంటారు. అంటే ఎవ్రీ మంత్ మీరు చేసే ఎక్సర్సైజ్ కానీ వాకింగ్లో కానీ ప్రోగ్రెస్ ఉండాలి. సపోజ్ మీరు రోజుకి 5 కిలోమీటర్లు 45 నిమిషాలు టైం తీసుకుని వారానికి 5 సార్లు వెళ్తున్నారనుకోండి, ప్రతి నెల మీరు చేసేదానికి 10% ఇంక్రిమెంట్ ఉండాలి. అంటే మీరు రోజు నడుస్తున్న 5 కిలోమీటర్లు 5.5 కిలోమీటర్లు చేయడానికి ట్రై చేయండి. లేదా మీరు ఆ 5 కిలోమీటర్లు నడవడానికి 45 నిమిషాలు టైం తీసుకున్నారనుకోండి, ఇప్పుడు 40 నిమిషాలకే కంప్లీట్ చేయడానికి ట్రై చేయండి. లేదా వారానికి 5 సార్లు వెళ్ళేది అట్లీస్ట్ 6 సార్లు వెళ్ళడానికి ట్రై చేయండి. ఇలా ఏదో ఒక విషయంలో నెలకి కొంత ఇంక్రిమెంట్ కంపల్సరీ. ఇలా చేస్తే మీకు ప్లాట్యూ ఎఫెక్ట్ లేకుండా జీవితాంతం మీ ఎక్సర్సైజ్లో బెనిఫిట్ తీసుకోగలుగుతారు. మీ హార్ట్ స్ట్రాంగ్గా ఉంచుకోగలుగుతారు. మీ హెల్దీ హార్ట్ కోసం మీ డాక్టర్ విజయ్. మీ వాకింగ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి.